ఎప్పుడైతే సముద్రుడు తనను యథాతథ స్థితికి తీసుకువచ్చి ఒడ్డుకు చేర్చారో, ఆ ప్రయత్నం ఆత్మహత్యా ప్రయత్నం విఫలమైందో, అయినప్పటికీ కూడా ఈయన పట్టువదలని విక్రమార్కుని వలె ఇంతటి వశి వశిష్ఠుడు కూడా ఏ రకంగానైనా సరే నేను ప్రాణాన్ని విడిచిపెట్టేయాలి అనుకుంటూ ఆ ఆ పుత్రశోకాన్ని ఒక ఒక పట్టాన వదిలిపెట్టలేకపోతున్నారు. అంతటి జ్ఞాన సంపన్నులు కూడా శరీరము శాశ్వతం కాదని తెలిసి కూడా ఆయన మరో ప్రయత్నం చేశారు. అదేంటి? సుతశత వర్జితాశ్రమము చూడగనోపగా మేరు పర్వతోన్నత పృథు శృంగమెక్కిపడినన్ తూల సంచయ నికాశతనొప్పే అనంత సంతత నియమ ప్రభావులుగు వారల బొందునే దేహ దుఃఖముల్. సుత అంటే కుమారులు, శత అంటే నూరుగురు. సుతశత వర్జితాశ్రమము నూరుగురు కుమారులు లేనటువంటి వర్జింపబడినటువంటి లేని లోపము లుప్తమైనటువంటి ఆ వశిష్ఠాశ్రమాన్ని చూడగనోపక చూడలేక అక్కడ జీవించలేక చూడగనో సుతశత వర్జితాశ్రమము చూడగనోపగా మేరు పర్వతోన్నత పృథుశృంగమెక్కి, మేరు పర్వతము యొక్క శృంగము అంటే చిట్ట చివరి తన యొక్క శిరస్సు, ఆ మేరు పర్వతం యొక్క శిరస్సు మీద అంటే అంత ఎత్తు నుంచి మేరు పర్వతోన్నత పృథుశృంగమెక్కి పడినన్న అక్కడి నుంచి ఈయన దూకేశారు. అక్కడి నుంచి దూకి పర్వతం మించి ఆ మేరు పర్వతం మించి పడి దాన్ని ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నారు. వెంటనే పర్వతరాజు మేరు పర్వతం శిల రాయిగా ఉంటే ఆయన రక్తం ఓడి ఆయన ప్రాణానికి ప్రాణానికి ఆపద వాటిల్లుతుంది. కానీ పర్వతం వెంటనే దూది కొండలా మారిపోయిందిట మొత్తం అంతా. తూల సంచయనికాశత నొప్పే, తూలము అంటే దక్ తూలము అంటే పత్తితో చేసినటువంటి పత్తితో చేసినటువంటి కొండ, అలా పత్తిగా పత్తి గుంపుగా మారిపోయిందిట ఆ పర్వతం అంతా కూడా. తూల సంచయ నికాశత నొప్పే అనంత సంతత నియమ ప్రభావులకు వారల బొందునే దేహ దుఃఖములు, దేహానికి దుఃఖం కలిగించుకుందాం అనుకున్న ఈ వశిష్ఠుల వారు అనంత సంతత ఎల్లప్పుడూ కూడా అనంతముగా అంతము లేనటువంటి అనంత సంతత వ్రత నియమ ప్రభావులు శ్రేష్టమైనటువంటి నియమాంతో కూడినటువంటి ప్రభావం కలిగినటువంటి వశిష్ఠుల వారిని దేహ దుఃఖములు ఈ యొక్క అతని యొక్క కా ఆ శరీర శారీరకమైనటువంటి దుఃఖాన్ని పొందవచ్చు, పొందగలరా, పొందించగలరా, పొంద అంటే పొందలేరు, పొందించలేరు అని. అనంత సంతత వ్రత నియమ ప్రభావులకు వారల పొందునే దేహ దుఃఖముల్ల అంటే ఆ దేహ దుఃఖాలు, ఇటువంటి దుఃఖాలేవి కూడా ఆయనకి కలగవు అని ఈ యొక్క పద్యానికి తాత్పర్యం. నా యొక్క ఈ పద్య తాత్పర్యము, విశ్లేషణ, ఈ సందర్భము, వశిష్ఠుల వారి యొక్క ఆత్మహత్య ప్రయత్నాల యొక్క లో మూడు రకాలైనటువంటి ప్రయత్నాల్ని నేను మీకు తెలియజేశాను. నా యొక్క ఈ పద్య విశ్లేషణ, ఈ నూతనమైనటువంటి అంశము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది చాలా అవసరం. ఛానల్ మానిటైజేషన్ పొందాలన్నా, డిమానిటైజేషన్ కాకుండా రద్దు, ఛానల్ రద్దు కాకుండా ఉండాలన్నా సుమారుగా వెయ్యి పదిహేను వందల మంది సబ్స్క్రైబర్లు అవసరం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా నేను మరింత ఉత్సాహంతో మరిన్ని వీడియోలు చేయడానికి, మరిన్ని రకాలైనటువంటి విషయాల్ని, అంతర్లీనంగా ఉన్నటువంటి భారత భాగవత రామాయణాల్లో ఉన్నటువంటి విశేషాలని, ప్రబంధాల్లో ఉన్నటువంటి విశేషాలని మీకు తెలియజేయడానికి నాకు ఒక మీకు అదొక సదవకాశము, నాకు ఒక సదవకాశాన్ని సదవకాశము. కాబట్టి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.